రాజం బ్రాహ్మణ బ్రాహ్మణస్పద నానాసున్నోతి సీతాసాదనం మహాగణపతే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి, ఆవాహయామి ఆసనం సమర్పయామి, పాద్యయోపాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖ్య ఆచమనీయం సమర్పయామి. మహాగణపతయే నమః. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతుర్వే నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ.
ఫస్ట్ వెట్టింగ్ ఏంటంటే ఈ రోజు నుంచి జూలై ఏడో తారీఖు వరకు కదండి, జూలై ఏడవ తారీఖు వరకు ఉంటుంది, పదిహేను రోజులు. అదేవిధంగా ఎనిమిది నుంచి పదిహేడు జూలై వరకు ఆఫ్ చేయబడ ఆఫ్ చేస్తాము. అయితే పదిహేను ఇరవై మూడు నుంచి ఏడు జూలై వరకు పద్నాలుగు వందల క్యూసెక్ల నీళ్లు విడుదల చేయడం జరుగుతుంది. అదేవిధంగా సెకండ్ వెట్టింగ్ కూడా పద్దెనిమిది జూలై నుండి స్టార్ట్ అవుతుంది. ఇరవై ఏడో జూలై వరకు మళ్ళీ ఒక పది రోజులు పదమూడు వందల సారీ క్యూసెక్స్ల నీళ్లు విడుదల చేయడం జరుగుతుంది. అయితే దాదాపుగా ఎంతవరకు ఈ అలీ సాగర్ వరకు మొత్తము పదకొండు ఒక లక్ష పదిహేను వేల ఎనిమిది వందల ఇరవై ఐదు ఎకరాలకు నీళ్లు విడుదల చేయడం జరుగుతుంది. టోటల్ గా ఈసారి మనకు మూడు పాయింట్ ఆరు టీఎంసీల డ్రాయబుల్ వాటర్ అంటే ఉపయోగించుకోవాల్సిన.